వేడివేడి అన్నంలో kandipodi నెయ్యి సూపర్ food కదండి. Welcome back to Lakshmi Raamam. Kandipodi perfect కొలతలతో ఎలా చేయాలో చూద్దామా అండి. ఒక తిగ్గా ఉండే కడాయి తీసుకుందామండి. 1 1/4 కప్ పెసరపప్పు, 1.25 కప్పు పెసరపప్పు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి స్లోగా వేయించాలండి. హైలో పెట్టి టకటకా వేయిస్తే మాడిపోతుంది, టేస్ట్ బాగోదండి. బ్లాక్గా అవ్వకూడదండి, లైట్ బ్రౌన్గా అయ్యే వరకు అలా కలుపుతూ కలుపుతూ వేయించాలన్నమాట. కొంచెం టైం పడుతుందండి, స్లోగా చేయాలి. చూడండి, పెసరపప్పు ఒక 5 మినిట్స్ అలా వేయించిన తర్వాత ఇలా వస్తుందండి. దూరగా చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చింది. తీసి ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు శనగపప్పు అండి, 1 1/2 కప్పు, 1.5 కప్పు శనగపప్పు తీసుకోవాలండి. సేమ్ అదే కడాయిలో అలాగే స్లోగా డ్రై రోస్టే చేయాలండి, ఆయిల్ అవసరం ఉండదు, డ్రై రోస్టే చేసుకోవాలి. మంచి ప్రోటీన్ కంటెంట్ అండి. 3 పప్పులు కదా, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కూడా బాగుంటుందండి. ఇది కూడా ఇలాగే దోరగా వేయించుకుని అదిగోండి పెసరపప్పు చల్లార్చుకున్న ప్లేట్లోనే ఇది కూడా వేసి చల్లార్చేసుకుంటాం. ఇప్పుడు అసలు పేరులో ఉన్న ఇంపార్టెంట్ ఐటెం కందిపప్పు. ఇది 1 కప్ తీసుకోవాలండి, 1 కప్పు. అది కూడా అలాగే స్లోగా దోరగా వేయించుకోవాలి. చక్కగా వేగిన తర్వాత ఇది కూడా మిగతా పప్పులతో పాటు చల్లార పెట్టుకోవాలండి. మన నెక్స్ట్ ఐటము జీలకర్ర అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. 1/3 కప్ జీలకర్ర. ఇది బాగా వేయించక్కర్లేదండి, ఒక 1 మినిట్ అలాగా వేడి బాణట్లో కడాయిలో ఉంచితే సరిపోతుంది, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఆ జీలకర్ర కూడా దీని మీద వేసేసి అన్నీ చల్లారి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మిరపకాయలండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకుని 1 స్పూన్ చాలండి. 1 స్పూన్ ఆయిల్ వేసి తగినన్ని మిరపకాయలు, నేను ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, చూసి వేసుకోవాలండి కారం. ఇప్పుడు అన్నీ బాగా చల్లారిపోయాయండి. ఇవి కొద్ది కొద్దిగా మిక్సీ పెట్టాలండి, అంతా ఒకసారికి అవ్వదు. నేను 3 టైమ్స్ పట్టాను. ఫస్ట్ ఇవి పప్పులు, తర్వాత కొంచెం మిరపకాయలు కూడా వేసుకున్నాను దీనిలోనే. సగం వేసానండి, మొత్తం వేయలేదు. హాఫ్ వేయించిన పప్పులు, హాఫ్ మిరపకాయలు వేసాను. ప్లస్ నేను మొత్తం పొడికి సరిపోయిన 2.5 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. 2.5 స్పూన్స్ ఉప్పు వేసేసుకున్నాను. వేసుకుని ఒక్కసారి వేస్తున్నానండి, ప్రతిసారి వేయట్లేదు. ఫస్ట్ టైం ఒక్కసారి ఉప్పు వేసుకుని మిక్సీ చేసేసాను. చూడండి, బాగా మెత్తగా చేయకూడదు, కొంచెం కోర్స్గా కొంచెం బరక్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
తినడానికి. అదిగోండి మిక్సీ చేసి దీనిలోకి తీసుకున్నాను. ఇలాగే మళ్ళీ రెండోసారి కూడా పప్పులు మిగిలిన మిరపకాయలు మళ్ళీ మిక్సీ చేసి వేసుకున్నాను. ఇది మూడోసారి ఇంకొద్దిగా పప్పులు మిగిలాయండి, అవి కూడా వేసేసి మిక్సీ చేసేసి చూడండి మొత్తం ఈ గిన్నెలోకి వేసుకున్నాను. ఒక గిన్నెలోకి వేసుకుని మనం ఒకసారి కలుపుకుంటే ఉప్పు కారం అంతా పప్పులు అంతా బాగా కలుస్తాయండి. కొంచెం కోర్సుగా బరక్గా పట్టుకుని ఇలా ఒక క్లీన్ ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక డబ్బాలో, మంచి ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చండి. ఎన్ని మంత్స్ అయినా ఉంటుందండి, పాడైపోదు తడి స్పూన్లు పెట్టకపోతే. మన kandipodi రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి kandipodi ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ Lakshmi Raamamకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దామండి. బాయ్.